ప్రియా న్యూస్ కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
వినాయక చారిటబుల్ ట్రస్ట్ అధినేత సురేంద్ర కుమార్ రెడ్డి శ్రీకాళహస్తిలోని ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సురేంద్ర కుమార్ మాట్లాడుతూ, వినాయక చవితి పండుగ సందర్భంగా ఈ నెల ఇరవై ఐదవ తేదీన శ్రీకాళహస్తి నియోజకవర్గంలో దాదాపు పదహైదు వందల విగ్రహాలను తమ ట్రస్టు ద్వారా ఉచితంగా వినాయక చవితి కమిటీ భక్తులకు అందజేస్తున్నామని, ఈ కార్యక్రమానికి శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని వినాయక చవితి కమిటీ సభ్యులు మరియు నియోజకవర్గంలోని విఘ్నేశ్వరుని భక్తులు, అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని పత్రికా విలేకరులు తప్పనిసరిగా హాజరై తాను చేస్తున్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గోపి, తిరుమల తిరుపతి ప్రచార రథం సభ్యుడు రాజ్ కుమార్, అవధూత పేపర్ ఎడిటర్ ఆనంద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తొంభై ఆరు నుంచి ఐదు విగ్రహాలతో స్టార్ట్ చేశారు. ఈరోజు రెండు జిల్లాలకి వేల విగ్రహాలు ఇవ్వడం జరుగుతుంది. సురేందర్ రెడ్డి ఏ విధంగా ఇస్తున్నాడని ఎవరికి అర్థం కావటం లేదు. ఎందుకంటే నేను సంపాదించిందంతా దేవుడి కోసం సేవ చేస్తా ఉన్నా, నేను ఇంట్లో సేవ్ చేసి పెట్టుకోవటం లే. ఎందుకంటే భగవంతుడు నాకు ఒక ఒక వరం ఇచ్చాడు. ఎందుకంటే అందరినీ బాగా చూడాలి అని ఒక కాన్సెప్ట్ ఇచ్చిన వల్ల ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ఆ వినాయకుడి విగ్రహం ఇచ్చి అందరినీ బాగుండాలి, కుటుంబం బాగుండాలి అనే ఒక కాన్సెప్ట్తో ఈ రెండు జిల్లాలకి వేల విగ్రహాలు ఇవ్వడం జరిగింది. అందుకని దయించి మీరందరూ కూడా రేపు ఇరవై ఐదో తేదీ ఇక్కడ మన రోటరీ క్లబ్లో ఈ విగ్రహాల పంపిణీ ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ కూడా తప్పనిసరిగా వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి దేవుడి యొక్క భక్తితో, మీరందరూ దేవుడి యొక్క మనుషులమే కాబట్టి మనకు వచ్చేది ఫస్ట్ పండగ వినాయకుడి పండుగ కాబట్టి మీరందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి చేతులు నమస్కారం. తొమ్మిది సంవత్సరాలకు ఇస్తున్నా, ఇది వచ్చి ఇరవై తొమ్మిదో సంవత్సరం. ఇప్పుడు దాదాపు తొమ్మిది వందల యాభై తొమ్మిది వందలు వెయ్యి దాకా దాటి ఉన్నాయి. అంటే నేను అంకి కూడా చెప్పే పరిస్థితి లేకుండా ఉన్నాను. నేను లిమిట్ వచ్చి ఒక తొమ్మిది వందల యాభై చేసుకుంటా. ప్రతి సంవత్సరం ఏమవుతుందంటే తొమ్మిది వందల నుంచి తొమ్మిది వందల యాభై విగ్రహాలు చేసుకుంటా. ఎందుకంటే ఈ చేసిన తయారు చేసిన తర్వాత ఇప్పుడు సమయానికి మనం విగ్రహాలు తయారు చేసే ఒక వర్షం కాదు. ఇది జనవరిలో తయారు చేస్తే ఇది పొల్యూషన్కి ఇబ్బంది లేకుండా, ఇది ఎందుకంటే నేను చేపించేదంటే పిండి పదార్థంతో, పేపర్ గుజ్జు పిండి పదార్థంతో నేను చేపిస్తా ఉన్నా. ఎందుకంటే ఇది జనవరి స్టార్ట్ చేశారంటే ఈ రోజులో కూడా పెయింట్ కొడుతుంటారు. ఆ యొక్క కాన్సెప్ట్తో నేను ఒక ఎస్టిమేషన్ వేసి మీకు చేపిస్తాను. మిగతా పెరిగేటి విధంగా కొంచెం ఇబ్బందికరంగా మేము బాధపడతాము. కొంతమంది కొత్తగా వస్తారు, కొంతమంది ఇమీడియట్గా నాకు విగ్రహం కావాలంటారు. అవి చాలా మంది తెలియదు అనమాట. ఇది వచ్చి నిలబెట్టే వస్తువు కాదు, ఆపెట్టే వస్తువు కూడా కాదు. నాకు తొమ్మిది వందల యాభై చేశారంటే కంప్లీట్ అయిపోవాలి, ఒక విగ్రహం కూడా నిలవదు అక్కడ. మళ్ళీ ఎక్కువ కావాలంటే కూడా తెచ్చే క్వశ్చన్ కూడా లేదు, దాని మీద ఎక్సెస్ కావాలంటే కూడా తెచ్చే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆ విధంగా విగ్రహాలు తయారు చేస్తున్నాం కాబట్టి.
మిగతా ఇప్పుడు చాలా ఊర్లు కూడా నేను ఇచ్చే ఊర్లు కూడా చాలా మంది ముక్కుపుడికి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే నేను ఆ గ్రామంలో ఇస్తా ఉంటే ప్రతి ఒక్క విలేజ్లో పోయి వాళ్ళే మొక్కుతున్నారు. అంటే నేను విగ్రహం తీస్తాను, నా కోరికలు నెరవేరాలన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు కోరికలు నెరవేరుతున్నాయి. వాళ్ళు మళ్ళీ మరు సంవత్సరం ఆ విలేజ్లో విగ్రహాలు తీస్తున్నారు. దానివల్ల నాకు నూట చిల్లర విగ్రహాలు ఈ సంవత్సరం షార్ట్ ఫాల్ వచ్చింది. మళ్ళీ ఆ నూట చిల్లర విగ్రహాలు కొత్త వాళ్ళకి నేను ఆల్టర్నేటివ్ కొత్త వాళ్ళకి ఇచ్చాను. ఈ విధంగా ఆల్టర్నేట్ చేస్తా ఉన్నా. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో కూడా ఎవరన్నా విగ్రహాలు కావాలంటే ఎవరన్నా ఆ ఊర్లో ఇబ్బంది కలిగి మేము చేసుకోలేదు ఈ సంవత్సరం, మాకు ఇబ్బంది అయిపోయింది అన్నప్పుడు ఆ విగ్రహం ఎవరన్నా వెయిటింగ్ లిస్ట్లో పెట్టిన వాళ్ళకి ఆ విగ్రహాన్ని అందిస్తా ఉన్నా. ఆ విధంగా చేసుకుంటూ సైక్లింగ్గా నేను ప్రతి సంవత్సరం కూడా దేవుడికి ఒక సేవ చేయాలని ఒక భావంతో నేను ట్రస్ట్ పెట్టాను. ట్రస్ట్ పెట్టే కూడా ట్రస్ట్ నుంచి ఎక్కడి నుంచి ఒక పైసా ఆశించడం కాదు, నా యొక్క సొంత నిధులతోని నేను చేసే వ్యాపార రీతిలోని ఆ డబ్బునే ఖర్చు పెడుతూ ఈ విగ్రహాలు కొనుగోలు చేస్తూ నేను ప్రతి అందరికీ ప్రజలకి నేను సేవ చేస్తా ఉన్నా. ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా రేపు వినాయక చవితికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అవుతుంది, మన ముప్పై సంవత్సరం పెడుతుంది. ఆ విధంగా చేసుకుంటూ పోతున్న దేవుడి యొక్క భక్తి కోసం మీరందరూ కూడా అక్కడికి వచ్చి జయప్రదం చేయాలి.